ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల ఇరవై ఆరవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ బహుళ పంచమి, సౌమ్యవాసరే, బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల యాభై ఒకటి. ఈరోజు మూడు వందల యాభై ఒకటవ రోజు మూడు వందల యాభై ఒకటవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు యాభైవ రోజు తొంభై తొమ్మిదవ పద్యం, నూరవ పద్యాన్ని పాడుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. తొంభై తొమ్మిదవ పద్యం. బొంకని వాడే యోగ్యుడరి బృందములెత్తిన చోట జిహ్వకు జంకని వాడే జోదు రస రభసంబున నర్ధికరంబు సాచినంగొంకని వాడే దాత మిముగొల్చి భజించిన వాడే పో నిరాతంక మనస్కుడెన్నగను దాశరథి కరుణాపయోనిధి. ఈ తొంభై తొమ్మిదవ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. ఓ దశరథ రామ, జీవితంలో సత్యం మాట్లాడిన వాడే యోగ్యుడు, గౌరవయోగ్యుడు. శత్రువులు దండెత్తిరాగా వారితో యుద్ధానికి వెనుకాడక భయపడక ఎదిరించువాడే యోధుడు, వీరుడు.
అవసరమైన వాడు కోరిన కోరిక కలిగిన వాడు దానము ఇవ్వని ఇవ్వమని చేయి చాపితే సందేహము లేక దానము చేసేవాడే దాత. ఈ పని వెంటనే చేయవలయునట. మిమ్ములను అనగా దైవాన్ని సేవించి సంకీర్తనం చేసేవాడే నిర్మలమైన, ఆటంకం లేని స్వచ్ఛమైన మనస్సు కలవాడు. ఇప్పుడు నూరో పద్యాన్ని పాడుకొని దాని తాత్పర్యాన్ని తెలుసుకుని ఆనందిద్దాం. భ్రమరము గీటకంబుగొని పాల్పడే ఝంకర గోపకారియై భ్రమరముగాను నర్చునని పల్కుట చేసి భవాది దుఃఖ సంతసమిడల్చి భక్తి సహితముగా జీవుని విశ్వరూపతత్వమైన ధరించుటే మరుదు దాశరథి కరుణాపయోనిధి. ఈ నూరో పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. తుమ్మెద ఒక పురుగును స్వీకరించి దాని కోరికపై పూనుకొని తన ఝంకారము చేత ఉపకారము చేసి దాన్ని కూడా తుమ్మెదగా మార్చునని లోకంలో చెప్పుకుంటారు. ఓ శ్రీరామచంద్ర, నీవు మానవుడు జన్మించినది మొదలుకొని దుఃఖమనే అంధకారమును నిర్మూలించి అతనిలో భక్తిని కలిగించి దాని వలన నీ విశ్వరూపతత్వాన్ని, భక్తితత్వాన్ని, భగవత్తత్వాన్ని ధరింపచేస్తావు. దానిలో ఆశ్చర్యమేమున్నది అనగా ఆశ్చర్యము లేదు అని తాత్పర్యం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.